టెంపుల్ సిటీలో ఫుట్పాత్ ఆక్రమణలపై చర్యలకు అధికారులు రెడీ అయ్యారు. జనం ఇక్కట్లు ఇక తీరినట్టే అంటున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ చిరు వ్యాపారులకు ప్రత్యామ్నాయం చూపాలన్న డిమాండ్తో అధికారులు ఏం చేయబోతున్నారన్నదే ఇప్పుడు తిరుపతిలో ప్రశ్న.
తిరుమల వచ్చే యాత్రికులు మొదట అడుగుపెట్టేది తిరుపతిలోనే. అక్కడ వ్యాపారాలు ఎలా సాగుతాయన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక తిరుపతిలోని bus stand, railway station, Srinivasam, Vishnu Nivasam, Alipiri తదితర ప్రాంతాల్లో ఫుట్పాత్ వ్యాపారాలు ఎక్కువగా సాగుతాయి. చిన్న చిన్న తోపుడు బళ్ళు, వాహనాల మీద ఇవి నడుస్తూ ఉంటాయి. వీటిలో ఫుడ్ సెంటర్లే ఎక్కువగా కనిపిస్తాయి. ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఫుట్పాత్ల మీద చిన్నా చితకా వ్యాపారాలు చేసుకుంటూ బతుకుతున్న వారు కోకొల్లలు. అయితే ఈ మధ్య కొందరు బడాబాబులు కూడా ఫుట్పాత్ల మీద కన్నేశారు. దర్జాగా ఆక్రమించి హోటళ్లు కట్టేశారు. కొన్ని చోట్ల అద్దెలకు కూడా దర్జాగా ఇచ్చుకుంటున్నారు. ఇలా ఆక్రమణలు, దురాక్రమణలతో కనీసం భక్తులు రోడ్ల పక్కన నడిచి వెళ్లే పరిస్థితి కూడా లేకుండా పోయింది. దీంతో విమర్శలకు చెక్ పెట్టేందుకు మున్సిపల్ అధికారులు రంగంలోకి దిగారు. ఫుట్పాత్ ఆక్రమణలపై ఉక్కుపాదం మోపుతున్నారు. ఆక్రమించి కట్టిన షాపుల్ని ఎక్కడికక్కడ తొలగిస్తున్నారు. అయితే కేవలం చిరు వ్యాపారులపై మాత్రమే అధికారులు ప్రతాపం చూపిస్తున్నారని, కబ్జా చేసి హోటళ్లు కట్టిన పెద్దల జోలికి మాత్రం వెళ్లడం లేదని ఆరోపిస్తున్నాయి వామపక్ష పార్టీలు. ప్రత్యామ్నాయం చూపించిన తర్వాతే ఆక్రమణలు తొలగించాలని డిమాండ్ చేస్తున్నాయి.